సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతిని పురస్కరించుకుని ఏక్తా దివస్లో భాగంగా పరిగిపట్నంలో డీఎస్పీ శ్రీనివాస్ ఆధ్వర్యంలో రన్ ఫర్ యూనిటీని ఎంఆర్ఓ కార్యాలయం నుంచి అమరవీరుల చౌరస్తా వరకు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వాతంత్ర అనంతరం భారతీయ సమైక్య నిర్మాణంలో హైదరాబాద్ సంస్థానాన్ని విలీనం చేయడంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ కీలకంగా వ్యవహరించారని అన్నారు. ఆపరేషన్ పోలో ద్వారా ఆర్మీని పంపించి హైదరాబాద్ను భారతదేశంలో భాగమయ్యేలా చేశారన్నారు. సంస్థానాల విలీనంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ చూపిన దౌత్య చతురత, ధైర్యం, దేశంపై ఉన్న నిస్వార్థ ప్రేమ కారణంగా ఆయనను ఉక్కు మనిషిగా పేర్కొంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో S I Mohan Krishna, municipal commissioner Venkataiah, D C C ప్రధాన కార్యదర్శి హనుమంతు, జిల్లా జేఏసీ అధ్యక్షులు నాగేశ్వర్, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు కృష్ణ, విద్యార్థులు, ప్రజా సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సర్దార్ భాయ్ వల్లభాయ్ పటేల్ ఈరోజు జయంతి సందర్భంగా మరి ఈ యొక్క పరిగి పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఈ యొక్క టూ కే రన్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగినది. దాదాపు ఇందులో విద్యార్థిని విద్యార్థులు మరి అందరూ పరిగి ప్రజలు, మరి పోలీస్ శాఖ సిబ్బంది, డిఎస్పీ గారు, ఎస్ఐ గారు, మరి అదేవిధంగా పోలీసు ఉద్యోగులందరూ, మరి ఇక్కడ ఇచ్చేసినటువంటి మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజు ఏదైతే నిర్వహించారో ఈ రోజు అందరూ కూడా.
రన్ ఫర్ యూనిటీ కార్యక్రమానికి హాజరైన మున్సిపల్ కమిషనర్ గారికి, మన పరిగి ప్రజానీకానికి, విద్యార్థిని విద్యార్థులకు, పత్రికా మిత్రులందరికీ కూడా మా పోలీస్ శాఖ నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ముఖ్యంగా ఈ కార్యక్రమము ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆనాడు మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా చాలా రాజులు కానీ, ఆస్థానాలు కానీ, సంస్థానాలన్నీ వాళ్ళ స్వతంత్ర ప్రతిపత్తితోని వాళ్ళే పరిపాలించుకుంటాం, మేము భారతదేశంలో కలవము అని చెప్పేసి సపరేట్గా ఉన్న క్రమంలో ఇట్లా ఉంటే మన దేశానికి ప్రాబ్లం అవుతుంది, మన యూనిటీ దెబ్బతింటుంది అని చెప్పేసి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆ రోజు ఒక కార్యాచరణ తీసుకొని అన్ని సంస్థానాలని భారతదేశంలో విలీనమై మనం అందరం ఒకటిగా ఉంటేనే, ఐకమత్యంగా ఉంటేనే మనము శత్రు దేశాల నుంచి కానీ ఇతర దే వాటి నుంచి కానీ రక్షించుకోగలుగుతాం అని చెప్పేసి ముఖ్య ఉద్దేశంతో అన్ని సంస్థానాలని భారతదేశంలో విలీనం చేయడం జరిగింది. అదేవిధంగా మన తెలంగాణ ముఖ్యంగా అప్పుడు నిజాం నిరంకుశ పాలనలో ఉండేది. ఆ తర్వాత కూడా వాళ్ళు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు రిక్వెస్ట్ చేసినా కూడా వాళ్ళు కలవడానికి ఇష్టపడకపోవడంతో ఆపరేషన్ పోలో అని చెప్పి ఒక ఒక ఆపరేషన్ ద్వారా దాన్ని కూడా భారతదేశంలో కలిపి నిజమైన స్వాతంత్రం తెలంగాణకు ఆ రోజు వచ్చే విధంగా కృషి చేసి మనందరినీ భారతీయులుగా నిలిపిన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి మనము జీవితాంతం రుణపడి ఉండవలసిన అవసరం ఉన్నది. కాబట్టి ఈ సందర్భంగా ఆయన నూట యాభైవ జన్మదినం సందర్భంగా మనమందరము యూనిటీ కనిపించే విధంగా మనం అందరం భారతదేశం మొత్తం ఒక యూనిటీ కోసం ఒక రన్ చేయాలి, దాని ఒక ప్రోగ్రామ్ను ఆర్గనైజ్ చేసి ఆ గొప్పతనాన్ని భారతదేశం మొత్తానికి చాటాలని చెప్పేసి ఒక ముఖ్య ఉద్దేశంతో భారత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి భారతదేశ వ్యాప్తంగా ఈరోజు జరిగిన ఈ రన్ ఫర్ యూనిటీ ప్రోగ్రామ్కి హాజరైన ఈ పరిగి ప్రయాణికం అందరికీ, పరిగి ముఖ్య నాయకులకు, ప్రజానీకానికి, పత్రికా మిత్రులకు, విద్యార్థి విద్యార్థులకు అందరికీ పేరు పేరున మా పోలీస్ శాఖ తరఫున ధన్యవాదాలు చెప్తున్నాను.
సందర్భంగా పోలీస్ శాఖ వారి యొక్క ఆధ్వర్యంలో రన్ అనేది ప్రారంభించుకోవడం జరిగింది. ఈ ప్రధాన యొక్క ఉద్దేశం సర్దార్ వల్లభాయ్ పటేల్ మన భారతదేశానికి ఎన్నో సంస్థానాలు స్వాతంత్ర సమరంలో పాల్గొనకుండా విడిగా ఉన్న సందర్భంలో ఈయన సాహసం చేసి ఎన్నో సంస్థానాలను భారతదేశంలో విలీనం చేసిన ఘనత సర్దార్ వల్లభాయ్ పటేల్. కాబట్టి ఆయనను ఉక్కు మనిషిగా మనం ఎప్పుడైతే అనుకుంటున్నామో మనం కూడా ప్రతి ఒక్కరం కూడా ఒక శక్తివంతంగా, ఒక యుక్తివంతంగా ఒక రన్ను అనేది తీసుకుంటే ఈ జీవితంలో ఒక రన్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ప్రతి దాంట్లో కూడా సమర్థవంతంగా ముందుకు కొనసాగడానికి చక్కగా ఉపయోగపడుతుందనే ఆలోచనతోటి ఈ యొక్క రన్ను కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి గౌరవ డిఎస్పీ.
జెండాలు ఇయ్యానా? జెండాలు ఇయ్యే.
ఇంకో బస్ వస్తుంది అన్న కాపినాం.
ఇయ్యానా? ఇచ్చే, పిల్లలకి ఇచ్చే.
రాము అందరికి తీపో, ఎవరు కాలు వస్తుంది. పైకి లేపాలి జెండాలు పైకి. చిన్న.